నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. ఈ మరుగుమందు చూశారండి, ఇది ఇది మనకు కడుపుకు పెట్టే మరుగుమందు అనమాట. ఇది ఈ మరుగుమందు మనకు ఇగో ఈ ఆకులు చూశారండి, ఇది అతిబల చెట్టు ఆకులు. దీంతోపాటు దీంట్లో తొమ్మిది రకాల మూలికలు కలిపి మనం ఈ విధంగా మనం కడుపుకు పెట్టే మరుగుమందుని తయారు చేసుకోవచ్చు. అయితే దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది అంత పవర్ఫుల్ మరుగుమందు. ఇది మనం అన్నంలో కానీ, కూరలో కానీ, చికెన్లో కానీ, మటన్లో కానీ, జ్యూస్లో కానీ, స్వీట్లో కానీ పెట్టచ్చు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. నాకు చాలామంది చెప్పారు, గురుగారు అక్కడ తీసుకున్నాం, ఇక్కడ తీసుకున్నాం, ఆడ డబ్బులు పెట్టాం, ఈడ డబ్బులు పెట్టాం, ఎక్కడ పని కాలేదు, మరి మీ కాడ పని అవుతుందో కాదో అని. నేను వందకు వంద శాతం గ్యారెంటీతో ఇస్తాను అనమాట. వందకు వంద శాతం గ్యారెంటీతో ఇస్తాను. మీకు ఎటువంటి సమస్య ఉన్నా, ఇబ్బంది ఉన్నా, ఇంట్లో సమస్య కానీ, ఒంట్లో సమస్య కానీ, ఏ సమస్య ఉన్నా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి నాతోటి మాట్లాడుకోవచ్చు. మీరు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.